TV999 news కి స్వాగతం. వైయస్సార్ కడప జిల్లా కమలాపురం నగర పంచాయతీ పరిధిలోని Swami Vivekananda English medium high school దగ్గర Prime multi super speciality hospital doctor Mahesh Brungi మరియు మదర్ తెరీసా సేవా సమితి సంయుక్త ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఎముకలు, నరాలకు సంబంధించిన వ్యాధిగ్రస్తులు అధిక సంఖ్యలో పాల్గొని తమ వ్యాధికి సంబంధించిన మందులను ఉచితంగా తీసుకెళ్లారు.
ఏ చెయ్యి
ఈ చెయ్యి, ఇక్కడ ఈ మెడలో ఈ
ఇది లోపల మెడలో నరాలు వస్తాయి కదా, నువ్వు ఒత్తుతూనే ఉంటావు, పని ఎక్కువ చేస్తావా? మాత్ర రాసిస్తాను, వాడు ఖచ్చితంగా. అదే వద్దు, ఆయింట్మెంట్ కూడా ఉంది కదా, ఇస్తాను. వాడు
మరి రాత్రి దిండులు మీద పెట్టుకుని పనుకుంటే తగ్గుతుంది. చాలా.
స్వెల్లింగ్ ఉంటుంది అంతే, కాళ్ళు రాత్రిపూట దిండు ఎత్తులో పెట్టుకొని పడుకో.
ఆయన అయిపోతుంది, కూర్చోమని చెప్పు సార్ దగ్గర.
సులోచన.
సార్ వస్తా, నువ్వు తొందర కొద్దీ నాకు లేట్ అవుతుంది. వస్తా.
ఒకసారి వచ్చి హాస్పిటల్కి నేను మెడిసిన్స్ పెడతా. కొంచెం జస్ట్ పెయిన్ రిలీవ్ అవుతుంది అంతే వచ్చినప్పుడు. కానీ మీరు ఖచ్చితంగా ఒకసారి ఏముందో డీప్గా రీజన్ తెలుసుకోవాలి కదా. రీజన్ తెలుసుకున్న బ్లైండ్గా ట్రీట్మెంట్ నేను జస్ట్ పెయిన్ ఇస్తాను.
గజాన చూడండి, అవంతా వేస్తే ఎక్కువ అవుతూ ఉంటుంది. దేనంటే దానికి దీర్ఘకాలికమైనటువంటి వాటికి పర్మనెంట్గా మనం ఏదో చేసుకోవాలా. ఈ నొప్పుల సూదులు ఒకటి రెండు సార్లు వేసుకుంటా ఉంటే అయ్యే పని కాదు, ఓకేనా? బీపీ చూద్దాము.
మోకాళ్ళ నొప్పులైనా ఇంకేమైనా ఉన్నాయా?
ఏం లేదు సార్, ఈ నొప్పిలే సార్.
దానివల్ల నిద్ర ఎట్లా ఉంది, తగ్గిందా?
యాడ సార్, 12 నుండి నిద్రే రావడం లే. నిన్నైతే ఇంతలా ఉన్నా సార్ కాళ్ళు నీరంతా.
చూడు, ఆపు ఆపు. నువ్వేం చేస్తావు అంటే ఇంటికి పోయి పడుకునేటప్పుడు ఈ దిండు ఏదైతే ఉందో దాన్ని రెండు పెట్టుకొని కాళ్ళు కింద పడుకోవాలా, అప్పుడే నీకు.
ఇక్కడ కమలాపురం స్వామి వివేకానంద స్కూల్ నందు ఈరోజు ఆ ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించడం అయింది. ముఖ్యంగా ఇందులో ఎముకలు, కీళ్ళు, నరములు మరియు వెన్నెముక సమస్యలు ఉన్నవారు కొరకు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీని వచ్చేసి మనకి మదర్ తెరీసా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో జూటూరి విజయ్ కుమార్ గారి సహకారంతో ఇక్కడ నిర్వహించడం జరిగింది. దీనికి మాకు ఇక్కడ ఆతిథ్యం ఇచ్చినటువంటి రామ్ సుబ్బారెడ్డి సార్ గారికి, స్వామి వివేకానంద స్కూల్ అధినేత కరస్పాండెంట్ సార్ గారికి ధన్యవాదాలు. మాకు ఎంతగానో సహాయపడి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించడానికి ఉపయోగపడినటువంటి సార్కి ప్రత్యేక కృతజ్ఞతలు. ఇందులో దాదాపు ఒక 200 మంది పైగా కమలాపురము మరియు చుట్టుపక్కల గ్రామాల వారు ఈ క్యాంపుని ఉపయోగించుకోవడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. మరియు ఇక్కడ ఈ క్యాంపు నందు ప్రత్యేకంగా నేను డాక్టర్ మహేష్, ఎముకలు, కీళ్ళు, నరములు వైద్య నిపుణులు, ప్రైమ్ హాస్పిటల్ నుంచి రావడం జరిగింది. మరియు మా టీం బృందం డాక్టర్ జాకబ్ మరియు డాక్టర్ సహిస్తా మరియు ఇంకా హాస్పిటల్ నుండి ఎంతమందో వచ్చి ఇక్కడ వాలంటీర్స్ అందరూ కూడా చాలా విజయవంతంగా నిర్వహించడం జరిగింది. ఈ క్యాంపు నందు మందులు కూడా ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. మందులకి సహకరించిన రెండు ఎంఎన్సి కంపెనీలు అయినటువంటి స్టారస్ మరియు అరిస్టో కంపెనీల వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఇలాంటి మన హాస్పిటల్ నందు ప్రైమ్ హాస్పిటల్ ఎర్రముక్కపల్లె నందు ఉండడం జరుగుతుంది. ఇందులో 100 పడకల ఆసుపత్రి, multi and super speciality hospital. ఇందులో మొత్తం మేజర్గా ఒక 5 విభాగాలు ఉంటాయి. జనరల్ మెడిసిన్ విభాగము, జనరల్ సర్జరీ, ఆర్థో విభాగము, గైనిక్ మరియు చిన్నపిల్లల విభాగము. మన ఆర్థో విభాగానికి వచ్చేసరికి ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్ సర్వీసెస్ ద్వారా ఉచిత సేవలు అందించడం జరుగుతుంది. మరియు మోకాలు మార్పిడి, తుంటి మార్పిడి, అడ్వాన్స్ కీహోల్ సర్జరీసు, మోకాలుకు సంబంధించిన మరియు భుజముకు సంబంధించిన కీహోల్ సర్జరీసు, వెన్నెముక శస్త్రచికిత్సలు మనం దాదాపుగా కడప డిస్టిక్లో చేయగలిగే అన్ని శస్త్రచికిత్సలు మనమే నిర్వహించడం జరుగుతుంది. ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ప్రజలు కూడా ఎవరైనా పేద ప్రజలు ఉంటే అక్కడికి వచ్చి ఉచిత ఓపీ తీసుకొని స్కానింగ్లలో కూడా మా హెల్ప్ మేము చేయగలుగుతాము. మీకు ఏదైనా కమలాపురం వాసులు ఎప్పుడైనా ఏదైనా ఈ హెల్త్ పరంగా ఇష్యూస్ ఉన్నవారు మన విజయ్ని సంప్రదించినట్లయితే అతను మ్యాక్సిమం హెల్ప్ చేస్తారు. ఓకే, మా డాక్టర్ జాకబ్ మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున ప్రైమ్ హాస్పిటల్ మరియు మదర్ తెరిసా చారిటబుల్ ట్రస్ట్ వారి సంయుక్త ఆధ్వర్యంలో ఈ స్వామి వివేకానంద స్కూల్లో ఈరోజు ఫ్రీ మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ యొక్క ఫ్రీ మెడికల్ క్యాంప్ నిర్వహించడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పేద ప్రజలు మరియు సుదూర ప్రాంతాల ఉన్నటువంటి ప్రజలకు కార్పొరేట్ వైద్యం గురించినటువంటి ఒక అవగాహన కల్పించాలనేటువంటిది మా యొక్క ఆలోచన అన్నమాట. దానికి సహకరించినటువంటి స్కూల్ యాజమాన్యానికి మరియు మదర్ తెరిసా చారిటబుల్ ట్రస్ట్ వారికి, అదేవిధంగా ఈ క్యాంప్ కట్టినటువంటి ప్రజలకు కూడా మేము ఎంతో ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ క్యాంప్ను దాదాపుగా 200 మందికి మేము ఉచితంగా మందులు ఇచ్చి అదేవిధంగా వైద్య సలహా కూడా ఇవ్వడం జరిగింది. అనేక మంది ప్రజలు కడపలో మీరు ప్రైమ్ హాస్పిటల్కి వచ్చినట్లయితే మీకు మరింత వైద్య సూచనలు కావచ్చు, వైద్యానికి కావాల్సినటువంటి అక్కర్లు ఏమైనా ఉంటే దాన్ని తగినట్టుగా మేము ట్రీట్మెంట్ ఇవ్వడం కూడా ప్రయత్నం చేస్తాం. దీనికి వచ్చినటువంటి డాక్టర్ మహేష్ గారికి కూడా మేము ఎంతో ధన్యవాదాలు తెలియజేస్తుంటున్నాము. సార్ చాలా ఎక్స్పర్ట్, మీకు తెలిసి ఉంటుంది. ఆల్రెడీ చాలా కీహోల్ సర్జరీస్ కానీ, ఈ టోటల్ నీ రీప్లేస్మెంట్ అంటే ఏదైనా పేషెంట్స్కి మోకాలు అరిగినటువంటి వాళ్ళకి మోకాలు సర్జరీలు చేసి వాళ్ళని తిరిగి సాధారణ స్థాయిలో, ఈవెన్ స్పోర్ట్స్ పర్సన్స్ కూడా వాళ్ళు కొంతమంది ఆ మోకాలు దగ్గర ఉంటే నరం చినిగిపోయేస్తారు, దాన్ని ACL tears అంటారనమాట. వాళ్ళు కూడా వచ్చి చాలా వాళ్ళు బెనిఫిట్ అయినారు. వాళ్ళు తిరిగి వాళ్ళ యొక్క ఆస్పిరెంట్స్లో కూడా మంచిగా పార్టిసిపేట్ చేయడానికి వాళ్ళకి అవకాశం దొరికింది. మేము కమలాపురం వాసులు కూడా మేము తెలియజేసేది ఏంటంటే, మీరు కడపకి ఒకసారి వచ్చినప్పుడు ప్రైమ్ హాస్పిటల్ మీరు ఒకవేళ ఒకసారి సందర్శించండి. మీకు ఏ విధంగా హెల్ప్ కావాలన్నా లేదా ఏ విధమైనటువంటి హెల్త్కి సంబంధించిన సజెషన్స్ కావచ్చు, లేదా ఏ పద్ధతి ద్వారా చేస్తే మనకు మేలు అవుతుంది అనేటువంటిది మీకు మేము బాగా వివరిస్తాము. తద్వారా మీకు మరింత మేలు చేయడానికి, తర్వాత దీర్ఘకాలికమైనటువంటి నొప్పుల నుండి మీకు ఉపశమనం కలిగేదానికి కూడా మీకు ఎంతో వీలవుతుంది. సో ఈ అవకాశం ఇచ్చినటువంటి స్కూల్ యాజమాన్యానికి మరియు అదేవిధంగా మా టీంకి, మదర్ తెరిసా చారిటబుల్ ట్రస్ట్ విజయ అన్నకి, వీళ్ళందరికీ కూడా మేము ఎంతో thanks చెప్తున్నాము. అదేవిధంగా మెడికల్ ఏజెన్సీస్ నుంచి వచ్చినటువంటి బ్రదర్స్ కూడా మేము ఎంతో thanks చెప్తున్నాము. మీ అందరికీ ధన్యవాదాలు.
ముందుగా అందరికీ ధన్యవాదాలండి. ప్రైమ్ హాస్పిటల్స్ డాక్టర్ మహేష్ బృంగి ఆధ్వర్యంలో ఈరోజు కమలాపురంలోని వివేకానంద హై స్కూల్ నందు ఉచిత మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. దీనికోసం Mother Teresa charitable trust chairman Juturu Vijay Kumar గారు మన స్కూల్ నందు ఏర్పాటు చేయుటకు పర్మిషన్ అడిగితే దానికి ఒప్పుకొని ఇక్కడ ఈరోజు హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. దాదాపుగా 200 మంది పైగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ ఉచితంగా కూడా మందులు కూడా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మిగతా డాక్టర్లకు, డాక్టర్ జాకబ్ మరియు జూటూరు విజయ్ కుమార్ ఈ కార్యక్రమం నిర్వాహకుడు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇంకా ఎవరన్నా మెరుగైన చికిత్స కోసము కడపకు రమ్మని అందరినీ రెఫర్ చేయడం జరిగింది. ఎవరన్నా వెళ్ళాలనుకుంటే కడపకి వెళ్ళి సార్ని కలిసి మంచి వైద్యం పొందాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం.
అందరికీ నమస్కారం.
Kadapa prime multi speciality ఆధ్వర్యంలో, మదర్ తెరిసా సేవా సమితి ఆధ్వర్యంలో ఈరోజు ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. మన స్వామి వివేకానంద ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు ఈ వైద్య శిబిరానికి దాదాపు 200 మెంబర్స్ రావడం జరిగింది. వచ్చిన ప్రతి ఒక్కరికి దగ్గరుండి డాక్టర్స్ ప్రత్యేకంగా చూడడం జరిగింది. అలాగే ఉచితంగా పంపిణీలు చేయడం జరిగింది. అలాగే ఈ ఏదన్నా ఆపరేషన్స్ కానీ అలాంటివి ఏమున్నా కానీ మన ప్రైమ్ హాస్పిటల్కు సందర్శించి అక్కడ ఫ్రీగా ట్రీట్మెంట్ చేస్తారని డాక్టర్ గారు తెలియజేస్తారు. Thank you sir. అసలు ఇలాంటి కార్యక్రమం ఇక్కడ జరగడం చాలా సంతోషకరం. Thank you sir.